M NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గం సూర్యనారాయణమూర్తి దేవస్థానం కమిటీ హాల్ వద్ద ప్రమాణ స్వీకారం నిర్వహించారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులతో పాత కార్యవర్గ సభ్యులను శాలువా కప్పి పూలమాలలతో యూనియన్ సభ్యులు సత్కరించారు. ఈ సందర్భంగా కరే శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అందరూ ఐకమత్యంతో ఉంటే యూనియన్ సభ్యులకు అంతే మంచి జరుగుతుందని, గతంలో యూనియన్ సభ్యులకు కష్టకాలంలో ఆర్థికంగా చేయూతనిచ్చామని, వృత్తిరీత్యా ఎలాంటి సమస్యలు వచ్చినా యూనియన్ అండదండగా ఉండి సమస్యను పరిష్కరించే దిశగా యూనియన్ తోడ్పాటు ఉంటుందన్నారు. గౌరవ అధ్యక్షులు మేడపాటి రామకృష్ణారెడ్డి, అధ్యక్షులు కాకరపల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు Kosuri Srinivas, secretary Achanta Veerababu, joint secretary NV studio Somesh, treasurer Janapati Suresh, joint treasurer Peddada గోపీలను నూతన కార్యవర్గంగా ఎన్నుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ యూనియన్ సభ్యుడైన నేను యూనియన్ పట్ల నిబద్ధత కలిగి, యూనియన్ నియమ నిబంధనలను పాటిస్తూ, యూనియన్ సభ్యులను గౌరవిస్తూ, యూనియన్ అభివృద్ధి కృషి చేస్తానని, నాకు అప్పగించిన పదవికి న్యాయం చేస్తానని మనసా వాచ కర్మణ ప్రమాణం చేస్తున్నాను.
ఫోటోగ్రాఫర్స్ అండ్ videographer union సభ్యుడైన నేను యూనియన్ పట్ల నిబద్ధత కలిగి, యూనియన్ పాటిస్తూ, యూనియన్ సభ్యులను గౌరవిస్తూ, యూనియన్ అభివృద్ధి కృషి చేస్తానని, నాకు అప్పగించిన పదవికి న్యాయం చేస్తానని మనసా వాచ కర్మణ ప్రమాణం చేస్తున్నాను.
జై డాగురే.
ప్రతిదాన్ని అమాసం మీటింగ్కి సరిగా రావట్లేదు. అందరూ కలిసి నెలకు ఒకసారే కదా వచ్చేది ఉంటారు కానీ ఎవరు ఆలోచించలేరు. ఏదో కంప్లైంట్ చెప్తారు, ఏదో కారణం చెప్తుంటారు. అలా కాకుండా మనం.
ఈ బాధ్యత అప్పచెప్పినందుకు మీ అందరికీ నేను మాట రాకుండా నా బాధ్యతను నేను నిర్వహిస్తానని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
The Gollala Mamidada zone photo and videographers association నూతన కార్యవర్గం ఈరోజు శ్రీ సూర్యనారాయణమూర్తి వారి సన్నిధిలో ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ యొక్క నూతన కార్యవర్గానికి గౌరవాధ్యక్షులుగా మేడపాటి రామకృష్ణ గారు, అధ్యక్షులుగా మరి కాకరపల్లి శ్రీనివాస్ గారు, ఉపాధ్యక్షులుగా కోసూరి శ్రీనివాస్ గారు, సెక్రటరీగా వీరబాబు గారు, ట్రెజరర్గా సురేష్ గారు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యవర్గం 2024-2025 నుంచి కొనసాగుతూ మొదలు పెడతారు. మరి గతంలో జరిగినట్టుగానే గొల్లల మామిడాడికి జిల్లాలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన యూనియన్గా గుర్తింపు పొందడం జరిగింది. ఈ యొక్క నూతన కార్యవర్గం కూడా ఈ గుర్తింపును అలాగే కొనసాగించాలని, సభ్యుల యొక్క ఏమన్నా కష్టం వచ్చినప్పుడు మరి ఆదుకోవడం అలాంటివి చేయాలనేసి గతంలో కూడా మా యూనియన్ ద్వారా చాలామందికి ఆర్థిక సహాయం చేయడం గట్రా జరిగింది. కాబట్టి ఆ విధంగానే సభ్యులను ఎన్నుకొని సభ్యులను ఆదుకోవాల్సిందిగా మరి నూతన కార్యవర్గాన్ని తెలియపరచడం జరిగింది. జై డాగురే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.